ఈ ఉదయకాల సమయం మనకి ధ్యానార్థమై పరిశుద్ధ గ్రంథాన్ని తెచ్చి ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో మొదటి యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వాక్యాన్ని ఒకసారి చదువుకుందాం.
మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును.
ఇక్కడ మనం చదువుతున్నాం, మన పాపములను మనం ఒప్పుకొని ఎడల. ఎప్పుడైతే మన పాపాల్ని మనం ఒప్పుకుంటున్నామో దేవుడు ఏం చేస్తాడంటే మన యొక్క పాపములన్నింటిలో కూడా ఆయన క్షమించే దేవుడిగా కనబడుతున్నాడు. కాబట్టి మన పాపము ఏదైతే ఉందో మనం తప్పుతం చేసేటప్పుడు దాన్ని మనం కప్పిపెట్టుకోకుండా మనం ఏం చేయాలంటే దాన్ని ఒప్పుకోవాలి. అంటే మన జీవితంలో ఏం కలగాలంటే పశ్చాత్తాపం కలగాలి. ఒక తప్పు చేసిన తర్వాత అయ్యో నేను తప్పు చేశాను అని ఒక పశ్చాత్తాపం అనేది మనకి కలగాలి. పశ్చాత్తాపం కలగకపోతే కనుక పాప క్షమాపణ అనేది మనకు దొరకనే దొరకదు. మత్తయి సువార్తలో మరి ఒక మాట చదివినట్లయితే మరి ఇస్కరియోతు యూదా ఏం చేస్తాడంటే యేసుప్రభుని అప్పగించిన తర్వాత అతను పశ్చాత్తాపడ్డాడు. ఇరవై ఏడవ అధ్యాయం మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం మూడో వాక్యం చూడండి. ఇరవై ఏడు మూడు చూడండి.
అప్పుడు అప్పుడు ఆయనను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపడి ఆ ముప్పది వెండి నాణ్యములు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును పెద్దల యొద్దకును మరలా తెచ్చి.
చాలు. ఇక్కడ మనం చూసినట్లయితే ఇస్కరియోతు యూదా ఎవరైనా యేసుప్రభు యొక్క శిష్యుడు. యేసుప్రభుని ఏం చేశాడు? ముప్పై వెండి నాణ్యాలకు అమ్మేశాడు. యేసుప్రభు అంటే పగలేదు, యేసుప్రభు అంటే కక్ష లేదు, యేసుప్రభు అంటే విరోధము లేదు. కానీ ఆయన కేవలం ముప్పై వెండి నాణ్యాలకు ఆశపడి ఏం చేశాడంటే యేసుప్రభుని అమ్మేశాడు. అమ్మేసిన తర్వాత ఏం చేశాడు ఆయన? ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నాడు, అయ్యో నేను తప్పు చేశాను అని చెప్పేసి అతను ఏం చేస్తాడంటే ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నాడు. కాబట్టి కానీ అతనికి క్షమాపణ దొరకలేదు. ఎందుకు దొరకలేదు? అతను తెలిసే తప్పు చేశాడు.
తెలిసి తప్పు చేశాడు. మరి అతని గురించి ముందుగానే ప్రవచనం ఉంది కాబట్టి అతను ఇప్పుడు పక్షాత్తాపడిన కూడా అతనికి క్షమాపణ దొరకలేదు. కాబట్టి నాలుగో వాక్యంలో నేను నిరపరాధి రక్తమును అప్పగించి పాపం చేస్తుందని చెప్పాను. అతను చెప్పిన తర్వాత ఏం చేస్తాడంటే ఉరి వేసుకొని చనిపోయాడు. ఏం చేస్తాడంటే ఐదో వాక్యంలో అతడు ఆ వెండి నాణ్యములను దేవాలయంలో పారవేసిపోయి ఉరి పెట్టుకొనెను. ఇప్పుడు అతను చేసిన పాపానికి అతనికి ఏమొచ్చిందంటే ఒప్పుకోకపోవటం వలన తన మరణాన్ని తానే తెచ్చుకున్నాడు. యేసుప్రభునేమో మరణానికి అప్పగించాడు. తర్వాత ఏం చేస్తాడు? తన మరణాన్ని తానే తెచ్చుకున్నాడు. అంటే ఇప్పుడు ఏం మరణం అంటారు దాన్ని మీరు చెప్పండి? సూసైడ్ అటెంప్ట్ చేశాడు, సూసైడ్ కదా. కాబట్టి దేవుని బిడ్డలైన మనము సూసైడ్ అనేది సాతాను ప్రేరేపిస్తేనే వస్తుంది. అది ఎవరు ప్రేరేపిస్తే? సాతాను ప్రేరేపిస్తేనే మనకు సూసైడ్ అనేది వస్తుంది. అందుకని ఇక్కడ చదువుతున్న వాక్యంలో ఈ ఇస్కారియోతు యూదాలు ఎవరు ప్రవేశించారు? సాతాను ప్రవేశించింది. బల్లారం తీసినప్పుడు అతను రొట్టె ముక్క తీసుకోగానే వెంటనే ఎవరు ప్రవేశించారంట? సాతాను ప్రవేశించింది. ఇప్పుడు ఆ సాతాను ఆయన్ని యేసు ప్రభువుని అప్పగించాకి పాపం చేయడానికి ప్రయాసపడింది. ఆ తర్వాత ఇప్పుడు ఆ ఇస్కారియోతు యూదాను కూడా చచ్చిపోమని చెప్పింది. యేసు ప్రభువుని చంపడానికి అప్పగించమని చెప్పింది. ఆ తర్వాత ఇస్కారియోతు యూదాన్ని నువ్వు చచ్చిపో అని చెప్పినోడు ఎవరో? సాతాను. దేవుడు చెప్పాడు చచ్చిపోమని? దేవుడు చెప్పాడా చచ్చిపోమని? చంపేస్తానని చెప్పాడా? యేసు ప్రభు క్షమించుకుంటూ పోతున్నాడు. కానీ ఇప్పుడు అతని యొక్క జీవితాన్ని మనం చూస్తే పక్షాత్తాపడినా కూడా ప్రయోజనం అనేది లేకుండా పోయింది. అందుకని దేవుని బిడ్డ మనము మనకి జీవితంలో ఎప్పుడు కూడా పక్షాతాపం అనేది మనకు ఉండాలి. పక్షాతాపం లేకపోతే కనుక మన జీవితంలో ఒక క్షమాపణ అనేది మనకు దొరకనే దొరకదు. ఇదే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం చివరి వాక్యం చదవండి. ఇరవై ఆరో అధ్యాయము చివరి వాక్యం.
కనుక కోడి కూయక మునుపు నీవు నన్నెరుగనని ముమ్మారు చెప్పెదవని యేసు తనతో అనిన మాట పేతురు జ్ఞాపకము తెచ్చుకొని వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చెను.
ఇక్కడ కూడా పేతురును మనం చూస్తున్నాము. ఇతను కూడా యేసు ప్రభుని మూడు సార్లు ఎరుగను అని చెప్పి శపించుకున్నాడండి. ఎంతో దారుణం చూడండి. ఆ ఒట్టు పెట్టుకోవడం కూడా కాదు, శపించుకున్నాడంట. చూడండి డెబ్బై నాలుగు వాక్యంలో, అందుకు అతడు ఆ మనిషిని నేను ఎరుగునని చెప్పి శపించుకున్నటకు ఒట్టు పెట్టుకున్నటకు మొదలు పెట్టాడంట. అంటే వాళ్ళు ఎక్కడ చంపేస్తారని భయపడిపోయి ఒకటేమో శపించుకుంటున్నాడంట, ఒకటేమో ఒట్టు పెట్టుకుంటున్నాడు. ఎందుకని? యేసుప్రభుని పట్టుకున్నారు చంపడానికి, ఇప్పుడు నన్ను కూడా చంపేస్తారేమని చెప్పి ఏం చేస్తాడు? భయపడిపోతున్నాడు. కానీ చివరిలో ఏం చేస్తాడు? పక్షాత్తాపడి ఏడుస్తున్నాడు. ఎవరో?
పేతురు గారు. కానీ అతను మొట్టమొదటిగా తప్పు చేసినప్పుడు అతను దేవుడు చెప్పాడు, నువ్వు ఈ రాత్రికి నన్ను మూడు సార్లు ఎరుగను అని చెప్పేవారికి కోడి కూయదని చెప్పేసి దేవుడు చెప్పాడు. చెప్పిన తర్వాత అతను తనను తెలుసుకోవాలి కదా, తెలుసుకోకుండా నిర్లక్ష్యంగానే ఉన్నాడు. నిర్లక్ష్యంగా ఉండబట్టి ఇప్పుడు అతను మూడు సార్లు అబద్ధం ఆడాల్సి వచ్చింది. అబద్ధం ఆడిన తర్వాత ఇప్పుడు అతను ఏం చేస్తాడంటే పక్షాత్తాపడి వెలుపలకపోయి ఏం చేస్తాడంట, ఏడుస్తున్నాడు. అందుకని మన జీవితంలో దేవుని దగ్గర మనం క్షమాపణ అడిగితే దేవుడు మన పాపాలు క్షమిస్తాడు. క్షమాపణ అడగకపోతే దేవుడు మనల్ని క్షమించడు. అందుకని ఇక్కడ చదువుతున్న వాక్యంలో మన పాపములను మనం ఒప్పుకున్నట్లయితే దేవుడు ఏం చేస్తాడంట, నీతిమంతుడు నమ్మదగిన వాడు కాబట్టి మన పాపాలన్నీ ఏం చేస్తాడంట, క్షమిస్తాడు. అందుకని మనం చూసినట్లయితే మరి పేతురు గారు మొట్టమొదటిగా దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఆయన మొట్టమొదటి ఏం మాట్లాడాడు? లూకా సువార్త ఐదవ అధ్యాయం ఎనిమిదవ వాక్యం చూడండి. లూకా సువార్త, మైక్ ఇటు పెట్టుకో కొంచెం అటు అటు యువతలు పెట్టుకున్న మైక్ని ఆ యాంగిల్ పెట్టుకోండి, కొంచెం మైక్ ఈ సైడ్ పెట్టుకో, పాట ఒక సైడ్ పెట్టుకో, ఆ మైక్ లాగేస్తుంది, సౌండ్ వస్తుంది, ఆ యాంగిల్ అటు తిప్పుకోండి. అది చదవండి. లూకా సువార్త ఐదవ అధ్యాయం ఎనిమిదవ వాక్యం చదవండి.
సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ళ మోకాళ్ళు ఎదుట సాగిలపడి, ప్రభువా, నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడని చెప్పెను.
ఇక్కడ యేసు ప్రభు మొట్టమొదటిగా పేతుర్ని దర్శించినప్పుడు అతను రాత్రంతా కష్టపడి చేపలు పట్టినా ఏం దొరకలేదు, వలలు శుభ్రం చేసుకుంటున్నాడు. అప్పుడు యేసు ప్రభు వచ్చి నువ్వు వెళ్ళి లోతుగా వల వెయ్యి, చేపలు దొరుకుతాయి అని చెప్పినప్పుడు అతను వెళ్ళి వలేసిన తర్వాత విస్తారం చేపలు పట్టాడు. అప్పుడు అతను దేవుణ్ణి చూసి ఏమంటున్నాడంటే, ప్రభా నేను పాపాత్ముడిని, నన్ను విడిచి పోండి అంటున్నాడు. కాబట్టి తన జీవితాన్ని గ్రహించుకున్నాడు. నేను ఒక పాపాత్ముడిని, పాపంలో జీవిస్తున్న వ్యక్తిని, పాపం చేస్తున్న వ్యక్తిని, పాపంలో నేను మనిషిగా ప్రవర్తిస్తున్న వ్యక్తిని, కాబట్టి నువ్వు ఒక పరిశుద్ధుడివి, నువ్వు ఒక నిజమైన దేవుడివి, పాపాత్ముడైన నన్ను ఏం చేయాలంటే విడిచిపెట్టి వెళ్ళిపోండి. కాబట్టి మన జీవితంలో మన స్థితిగతులు గుర్తించాలి, మన పరిస్థితులు గుర్తించాలి. బైబిల్లో రాస్తుంది ఒక మాట, ఏమని రాస్తుంది? మొదటగా నీ కంట్లో ఉన్న దూలాన్ని తీసుకో, తర్వాత ఎదుటి కంట్లో వాడి నలుసునే అంటే ఏంటి? ఎదుటి వాడిది మన తప్పు కనబడుతుంది, అయితే ఎదుటివాడి తప్పు కంటే మన తప్పే చాలా పెద్దదని రాస్తుంది. చాలా పెద్ద ఒక దూలమంత పెద్ద తప్పు మనది ఉంది. కాబట్టి ఆ పెద్ద తప్పుని ముందు నువ్వు సరి చేసుకో, ఆ తర్వాత వాళ్ళని ఏం చేయాలంట, సరి చేయడానికి ముందుకే వెళ్ళమని దేవుని యొక్క వాక్యము చెప్తుంది. అందుకని మన యొక్క జీవితంలో మనం ఏం చేయాలంటే మన తప్పులు ఏదైతే మనలో ఉందో దాన్ని మనం ఒప్పుకోవాలి. ఎప్పుడైతే మనం ఒప్పుకుంటున్నామో, ఎప్పుడైతే విడిచిపెడుతున్నామో అప్పుడు మనకి ఏం కలుగుతుందంటే ఒక క్షమాపణ అనేది మనకి కలుగుతుంది. మన తప్పులు మనం గ్రహించాలి, గుర్తించాలి, తప్పును తెలుసుకోవాలి. ఎప్పుడైతే మన తప్పును ఒప్పుకుంటున్నామో అప్పుడు మనము క్షమాపణ పొందుతున్నాం. పేతురు ఎక్కడికి వచ్చాడు? యేసు ప్రభు యొక్క పాదాల దగ్గర సాగిలపడ్డాడు. ఏం చేస్తాడంట? యేసు ప్రభు యొక్క పాదాల యొద్ద మోకాళ్ళు వేసి ఆయన పాదాలు పట్టుకొని, అయ్యా నేను పాపాత్ముణ్ణి, నీ పాప నా నీ పాదాలు పట్టుకున్నా కూడా నా పాపాలు పోవు అన్నట్టుగా ఆయన పాదాలు పట్టుకుని ఏం చేస్తాడంట? క్షమాపణ అడిగాడు. అందుకే మనం కూడా ఏ పాపమైతే మన జీవితంలో ఉందో, ఏ ఆలోచన మనలో ఉందో, ఏ క్రియలైతే మనలో ఉన్నాయో, ఎవరికైతే మనం తప్పు చేస్తున్నామో, మోసం చేస్తున్నామో, ద్రోహం చేస్తున్నామో, కీడు చేస్తున్నామో, అది మనం గుర్తు చేసుకొని అది మాటల వలన, ప్రవక్తల వలన, క్రియల వలన, ఆలోచన వలన, స్వభావం వలన అనేది మనం తెలుసుకొని ఏం చేయాలంటే యేసు ప్రభు యొక్క పాదాలు యొద్దకొచ్చి మన పాపాలన్నీ ఒప్పుకోవాలి. యేసు ప్రభు పాదాలు యొద్దకొచ్చి మన పాపాలను ఒప్పుకుంటే దేవుడు మన పాపాలు ఏం చేస్తాడు? క్షమిస్తాడు. అందుకని లూకా సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఏడవ వాక్యంలో కూడా ఇక్కడ ఒక పాపాత్ముల స్త్రీ కూడా యేసు ప్రభు యొక్క పాదాలు యొద్దకొచ్చి ఆయన పాదాలను పట్టుకొని కన్నీళ్లు కారుస్తుంది.
ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరు తీసుకొని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచూ కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను.
ఆ ఇక్కడ మనం చూసినట్లయితే ఈమె ఒక వేశ్య, అంటే ఒక పాపం చేసే వ్యక్తి, తన వృత్తి తన వృత్తే పాపం చేసే వృత్తి అంట. ఇప్పుడు చూడండి, ఎంతమందికి ఉద్యోగాలు లేక కొన్ని దేశాల్లో వ్యభిచారం చేయటం కూడా అది ఒక వృత్తిలాగా మారిపోయింది. వాళ్ళకి గవర్నమెంట్ కూడా కొన్ని ఫండ్స్ ఇస్తుందంట, వాళ్ళకి వాళ్ళ బతకడానికి గవర్నమెంట్ ఇంకా ఎక్కువ ఫండ్స్ ఇస్తుందంట వాళ్ళకి. కాబట్టి ఎందుకు చెప్తున్నా ఇదంతా, ఆ దినాల్లోని ఇలాంటి వృత్తి కలిగిన వ్యక్తిగా కనబడుతుంది. అయితే ఇలాంటి ఒక వ్యక్తి మరి తన పాపాలన్నీ తెలుసుకొని యేసు ప్రభుని తెలుసుకొని ఆమె యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఆయన ఏం చేస్తుందంట, పాపాత్మురాలైన ఆ యొక్క స్త్రీ యేసు పరిచయం ఇంట భోజనకు కూర్చోని తెలుసుకొని యొక్క బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనక తట్టు ఆయన పాదముల మీద ఏం చేస్తుందంట, పూసి ఏడ్చుచు కన్నీళ్ళతో ఆయన పాదాలని కడిగి ఏం చేస్తుందంట, తన తల వెంట్రుకలతో తుడిచింది. అంటే ఆమె ఎక్కడికి వచ్చింది? తన పాపాలు ఉన్నాయి కాబట్టి యేసు ప్రభు గారి కాళ్ళ దగ్గరికి వచ్చింది. ఇప్పుడు మీరు చూడండి, ఒక మనిషి పెద్ద తప్పు చేసి అడ్డంగా బుక్ అయిపోతే ఏం చేస్తాడు? వచ్చి కాళ్ళు పట్టుకుంటాడు. అదే వాడు ఏం తప్పు చేయకపోతే, వాడు దొరకపోతే ఏం చేస్తాడు? కాళ్ళు ఎగరేసి ఉంటుంటాడు, అవునా కాదు? అదే వాడు దొరికితే ఏం చేస్తాడు? ఇక నన్ను జైలు వేస్తారు, లేదా సావు కొడతారు, ఇప్పుడు కాళ్ళు పట్టుకుంటూ వచ్చి. అదే వాడు దొరకపోతే ఏం చేస్తాడు? కాళ్ళు ఎగరేసి ఎవడాడు చేశాడు, ఎవరాడు అని చెప్పేసి మాట్లాడతారు. ఫర్ ఎగ్జాంపుల్గా బైబిల్ ఎగ్జాంపులే మీకు చెప్తాను. దావీదు దగ్గరికి నాతాను వచ్చాడు ప్రవక్త. దావీదు ఒకడికి వంద గొర్రెలు ఉన్నాయి, ఒకడికి ఒక గొర్రె ఉంది. ఈ వంద గొర్రెలు వచ్చి ఏం చేశాడంటే ఆ ఒక గొర్రె తీసుకొని పోయాడు.
అని చెప్పాడు. ఎవడు వాడు? నా సముఖంలో ఎవడాడు? ఆడు మరణానికి పాత్రుడే అన్నాడు. అప్పుడు నాతాను చెప్పాడు, వాడు నువ్వేనైనా అని చెప్పాడు. ఏం చెప్పాడు? వాడు నువ్వే అని చెప్పాడు. చెప్పగానే దెబ్బకు మెల్ట్ అయిపోయాడు దావీదు. అయ్యో నేను పాపం చేస్తాను దేవుని విరోధంగా, నన్ను క్షమించాలని చెప్పేసి అతను ఏం చేస్తాడంటే వెళ్ళి ఏడ్చి ఉపవాసం ఉండి కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తాడు. కాబట్టి అతను పక్షాత్తాప పడ్డాడు. ఎవరో? దావీదు. దావీదు పక్షాత్తాప పడబట్టి దేవుడు ఏం చేస్తాడంట? క్షమించాడు. కానీ క్షమించలేదు. క్షమించాడా? శాపం ఇచ్చాడు, శాపాన్ని ఇచ్చాడు, శిక్ష ఇచ్చాడు. తనను చంపేశావు, తన భార్యను తెచ్చేసుకున్నావు, నువ్వు చేసింది చాలా హేయమైన కార్యం, నీచమైన కార్యం. ఏంటి ఒకటి భార్య నువ్వు తెచ్చుకునేది ఏంటి, నీకు కావాలంటే ఎంతమంది అని ఇస్తా కదా నేను అని చెప్పేసి దేవుడు కూడా చాలా ఫైర్ అయిపోయి అతన్ని శపించి పడేశాడు. కాబట్టి ఎందుకు చెప్తున్నా అంటే దేవుని పిల్లలు మన అందరం కూడా తప్పు చేస్తే కాళ్ళ కాడకు వస్తాను. అప్పుడు దాకా దావీదు పెద్ద హీరోలా కాళ్ళ దగ్గర ఇస్తున్నాడు, నా తప్పు ఎవరికి తెలియదులే, ఆయన చంపింది ఎవరికి తెలియదులే, ఆమె తెచ్చి ఎవరికి తెలియదు అనుకున్నారు. ఎప్పుడైతే నాతాను వచ్చి నువ్వు చేసిన తప్పు అని చెప్పాడో వెంటనే కాళ్ళు ఎగరేసాడా? కాళ్ళు కాడికి వచ్చాడా? కాళ్ళ బేరానికి వచ్చాడు. ఎక్కడ? దేవుని దగ్గరికి పరిగెత్తుకుని ఎక్కడ పోయాడు? దేవుని సన్నిధికి పోయి కూర్చొని రాత్రి పగల్లో ఏడ్చి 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 దేవుడు ఆయన్ని క్షమించేదాకా ఏడ్చాడు అనమాట. దేవుడు క్షమించిన తర్వాత పైకి లేచాడు. ఎందుకు ఇదంతా చెప్తున్నా అంటే మన జీవితంలో ఏ తప్పు అయితే మనం చేస్తున్నామో దాంట్లో ఏముండాలంటే మనకి పక్షాతాపం ఉండాలి. అందుకని కదా యేసు ప్రభు చెప్పాడు నలభై ఏడో వాక్యం చూడండి కింద, లూకా ఏడు నలభై ఏడు
ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడినని.
చాలు. ఆమె విస్తారంగా ప్రేమించిందంట దేవుణ్ణి, అందుకని ఆ విస్తార పాపలు ఏమిటంటే క్షమించబడి. నలభై ఎనిమిదిలో నీ పాపములు క్షమించబడి ఉన్నాయని ఆమెతో చెప్పేశాడు. కాబట్టి ఇప్పుడు పాపములు అనేది మన జీవితంలో అనేక రకాలుగా సంభవిస్తాయి, అనేక రకాలుగా ప్రవేశిస్తాయి, అనేక రకాలుగా క్రియ చేస్తాయి. అయితే మనం ఏం చేయాలంటే దాన్ని తీసి బయటికి పంపించాలి. దాన్ని ఏం చేయాలంటే మన బాడీలోంచి, మన మైండ్లోంచి, మన హార్ట్లోంచి దాన్ని ఏం చేయాలంటే ఎలాగైనా సరే బయటికి పంపించాలి. ఇప్పుడు మన వేస్ట్ ఉంది నోట్లో ఉమ్ము పారేస్తాం, ముక్కులో ఉంది ఉమ్ము చీదేస్తాం, చెవిలో ఉంటుంది దాన్ని తీసేస్తాం. ఇంకా మనం అనేక రకాలుగా మన చెడుతనం బయటికి వెళ్ళిపోద్ది, స్నానం ద్వారా బాడీ కడుక్కుంటాం. అలాగనే పాపం అనేది మనకు అంటిద్ది, ప్రవేశిస్తుంది, మనలోకి వస్తుంది. అయితే దాన్ని మనం ఏం చేయాలంటే తీసి పారేసుకోవాలి. దాన్ని అలా దాచిపెట్టుకుంటే అది దుర్వాసన వస్తుంది. ఏమొస్తుందంటే అలాగే మనం దాచిపెట్టుకుంటే ఏమైందంట దుర్వాసన వచ్చేస్తుంది. అందుకని మనందరం కూడా ఈ సత్యాన్ని చదువుచున్నాం. అలాంటి దుర్వాసన రాకుండా ఉండాలంటే కనుక పాపపు వాసన, ఏ వాసన అంట? పాపపు దుర్వాసన అంట. ఇలాంటి పాపపు దుర్వాసన రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? మన పాపాలు మనము ఒప్పుకోవాలి. ముప్పై రెండో కీర్తన ఐదో వాక్యాలు మీరు ఒకసారి చదవండి. ముప్పై రెండో కీర్తన ఐదో వాక్యాన్ని ఒకసారి చదవండి.
నా దోషమును కడుక్కొనగా నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని.
నా దోషములను కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకోండి.
యెహోవా నీ ఎదుట.
దావీదు మహారాజు చూసినట్లయితే తన పాపాన్ని ఏం చేస్తాడంట? కప్పుకొనకుండా ఏం చేస్తాడంట? దేవుని ఎదుట ఒప్పుకున్నాడంట. దేవుడు ఏం చేస్తాడంట? ఆయన పాప దోషముల్ని పరిహరించని చెప్పి కింద చదువుచున్నా. అందుకని మన జీవితంలో ఏదైతే ఒక పాపముందో దోషముందో దానికి మనం ఏం చేయాలంటే ప్రాయశ్చిత్తం పొందాలి. పైన ఒకటో వాక్యం చదవండి. తన అతిక్రమములకు పరిహారం నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు. కాబట్టి మన అతిక్రమానికి మన పాపానికి ఏం చేయాలంటే ప్రాయశ్చిత్తం పొందాలి. అంటే ఒక బలి ఏం చేయాలంటే ఒక బలి చెల్లించాలి. ఆ బలి ఎవరో? యేసు రక్తము. ఆయనే మన ప్రభు. ఆయన ప్రాణమే ఒక బలి, ఆయన ప్రాణమే ఒక రక్తము. మన కొరకు ఏం చేస్తాడు? నిన్న రాత్రి చెప్పాను, యేసు రక్తం వల్ల మనం నీతిమంతులుగా మార్చబడతామని చెప్పి. కాబట్టి యేసు రక్తము మనల్ని ఏం చేస్తుంటే ఆ ప్రాణ బలి మన కొరకు ఏం చేస్తుంటే పాప పరిహారాన్ని చేస్తుంది. పాపానికి పరిహారం చేసి ఒక బలిని అర్పించి మనకేం చేస్తుంటే విడుదల అనేది మనకి చేస్తుంది. అందుకని మనం ఏం చేయాలంటే పాపాలని ఒప్పుకోకుండా మనం ఏం చేయాలంట చెప్పండి? ఒప్పుకోవాలా కప్పుకోవాలా? ఒప్పుకోవాలి. పాపాలు మనం దాచిపెట్టకూడదు. పాపాలు మనం ఎప్పుడైతే దాచిపెడుతున్నామో దానివలన పాపము పరిపక్వమై గర్భం ధరించి ఏం చేస్తంట? మరణం కంటది. కాబట్టి పాపం పెరగకూడదు. పాపాన్ని ఏం చేయాలంటే మొదట్లోనే తుంచి పడేయాలి. ప్రారంభంలోనే ఆ పాపాన్ని తుంచి పడేయకపోతే అది రేపొద్దున మానైపోద్ది. అలాగే మన జీవితంలో ఏ పాపమైతే మనం క్రియల ద్వారా ఉందో, ఫర్ ఎగ్జాంపుల్గా విశ్వాసం లేకపోవటమే పాపం, ప్రార్థన చేయకపోవటమే పాపం కదా. కాబట్టి ఇలాంటి ఒక పాపాలు కూడా మనలో ఉంటాయి. ప్రార్థన మానేస్తే ఆ రోజు పాపం చేసేట్లే మనం. విశ్వాసం లేకుండా జీవిస్తే ఆ రోజు పాపం చేసేట్టు విశ్వాసం లేకపోతే. కాబట్టి ఇలాంటి పాపాలు మన జీవితంలో ఎన్ని ఉన్నా సరే మనం ఏం చేయాలంట? ఒప్పుకొని ఏం చేయాలంటే దేవుని దగ్గర విడిచిపెట్టాలి. పోలీసుల దగ్గరికి వెళ్ళి, ఇదిగో అయ్యా ఫలానా మనిషిని మర్డర్ చేస్తా అని చెప్పేసి కత్తి పట్టుకొని పోయి మనం నుంచుంటే శిక్ష తగ్గిద్ది. అదే చంపేసి పారిపోయాడు అనుకోండి, శిక్ష పెరిగిద్ది. సరెండర్ అయిపోతే చాలా తక్కువ శిక్ష. ఒక అతను ఏం చేశాడు? కనిగిరి అనే స్థలంలో తన భార్య అక్రమ సంబంధం పెట్టుకుందని చెప్పి కత్తి పట్టుకొని నరికేశాడు తల. తల నరికేసి ఏం చేశాడు? కత్తి పట్టుకొని స్టేషన్కి వెళ్ళాడు డైరెక్ట్గా. డైరెక్ట్గా స్టేషన్కి వెళ్ళి, నేను నా భార్య తప్పు చేసింది, నేను హెచ్చరించాను, వినలేదు, కాబట్టి నేను తట్టుకోలేక చంపేశాను, కాబట్టి ఇదిగో నేను సరెండర్ అవుతాను. కానీ శిక్ష చాలా తగ్గిపోయింది అతను. అదే నరికేసి పారిపోతే కనుక శిక్ష చాలా పెరిగిద్ది అనమాట. అని నేను చదువుతున్న వాక్యంలో మనకి శిక్ష తగ్గాలంటే ఏం చేయాలి? మనం ఏ రోజు అపరాధాలు ఆ రోజు దేవుడు మనల్ని క్షమించండి అని ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తాడు, ప్రభా ఈరోజు నా అపరాధాలని క్షమించండి, నా పాపాలని క్షమించండి, నా దోషాలను క్షమించండి. ఈ రాత్రికి నాకు మరణం వచ్చినా, ఈ రాత్రి మీ రాకడ వచ్చినా నేను నిశ్చయంగా మీతో పరలోకంలో ఉండాలి ప్రభా, ఈ పాపాలు అడ్డం రాకూడదని ప్రతిరోజు ఏం చేయాలి? మనము ప్రార్థన చేయాలి. అందుకని ఇక్కడ మనం చదువుతున్న వాక్యంలో మన పాపాలు మనం ఏం చేయాలంటే ఒప్పుకున్నప్పుడు దేవుడు క్షమాపణ కలిగిస్తాడు. దానియేలు గ్రంథంలో మనం చదివినట్లయితే దానియేలు ఏం చేస్తాడంటే ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజల కోసము అతను ప్రార్థన చేసేటప్పుడు ఏం చేస్తాడంటే అతను వాళ్ళందరి యొక్క పాపాలని దేవుని ఎదుట అతను ఒప్పుకున్నాడు. దానియేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఇరవై వాక్యం చదవండి.
నే నేను ఇంకా పలుకుచు ప్రార్థన చేయుచు పవిత్ర పర్వతము కొరకు నా దేవుడైన యెహోవా ఎదుట నా పాపమును నా జనము యొక్క పాపమును ఒప్పుకొనుచు నా దేవుని విజ్ఞాపన చేసు చేయుచు చేయుచునుంటిని.
ఇక్కడ చదువుతున్న వాక్యంలో నా దేవుడిని యెహోవా ఎదుట నా పాపమును నా జనుల యొక్క పాపమును ఒప్పుకొనుచు నా దేవుని ఎదుట విజ్ఞాపన చేయుచుంటిని. కానీ దానియేలు ఏం చేస్తాడంట, తన పాపాల కోసము తన ప్రజల యొక్క పాపాల కోసము దేవుని సన్నిధికి వచ్చి విజ్ఞాపన చేసి ప్రార్థన చేశాడు. అప్పుడు దేవుడు ఏం చేశాడు, డెబ్బై సంవత్సరాలు ముగించబడిన తర్వాత వాళ్ళ బబులోను దేశం నుంచి బయటికే తీసుకొచ్చాడు. అందుకని మనం ఏదైతే బానిసలుగా, దేంట్లో దాసులుగా, బంధించబడిన వారుగా, చిక్కబడిన వారుగా మనం కనబడుచున్నామో అలాంటి సందర్భంలో మన పాపాలను ఒప్పుకుంటే మన పాపాలను దేవుడు క్షమించి మన పాపాల నుంచి మనల్ని విడిపిస్తాడు. చివరిగా ఒక వాక్యం చదవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వాక్యం చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వాక్యం చూడండి.
నేను వారి దోషముల విషయమై దయగలిగి వారి పాపములను ఇంకను ఎన్నడూనూ జ్ఞాపకము చేసుకొననని ప్రభు సెలవిచ్చుచున్నాడు.
ఇక్కడ మనం చదువుచున్న వాక్యంలో ఏమని మనం చదువుచున్నాము? నేను వారి దోషం విషయమై దయ కలిగి వారి పాపములను ఇవి ఎన్నడూ జ్ఞాపకము చేసుకోను. కాబట్టి ఎప్పుడైతే మన పాపాలు మనం ఒప్పుకుంటున్నామో, మన పాపాలు మనం విడిచిపెడతామో, దేవుడికి దయ కలిగి మనల్ని క్షమిస్తున్నాడు, మన పాపాలను విడిపిస్తున్నాడు. మరి ఎన్నడూ ఆ పాపాలు జ్ఞాపకము చేసుకోడు. అదే మనుషులైతే ఏం చేస్తారు? మనం చేస్తున్న తప్పుని జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు, కోపడతారు, మన మీద పగ తీర్చుకోవాలని చూస్తారు. కానీ ఇక్కడ మనం చూసేట్లయితే కనుక దేవుడు పగ తీర్చుకోవట్లేదు. కానీ ఏమంటున్నాడంటే, నేను వారి పాపాల విషయంలో దయ కలిగి మరి ఎన్నడూ కూడా వాళ్ళ పాపాలు నేను జ్ఞాపకము చేసుకోను. మనుషులైతే పదే పదే మాట్లాడతారు, పది మందికి చెప్తుంటారు. కానీ దేవుడైతే పదే పదే మాట్లాడు, పది మందికి చెప్పడు. దేవుడైతే దాన్ని ఏం చేస్తాడ?
క్షమిస్తాడు. కాబట్టి దేవుడు ఏం చేస్తాడు? మన పాపాలు ఒప్పుకుంటే ఆయన క్షమించి ఆయన మర్చిపోతాడు. ఏమాత్రం దాని జ్ఞాపకంలో ఉంచుకోడు. అందరి కండ్లు మూసుకోండి. దేవుని బిడ్డలైన మనం కూడా మన యొక్క జీవితంలో ఎల్లప్పుడూ మన పాపాలు, దోషాలు మనం ఒప్పుకున్నట్లయితే కనుక నిశ్చయంగా దేవుడు క్షమిస్తాడు. మన పాప.